నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, డయాబెటిక్ ఉన్న వాళ్ళు బీట్రూట్ తినొచ్చు అంటారా?
సో బేసిక్లీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎటువంటి పదార్థాలు తినొచ్చు అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ లో ఉండేవి తినొచ్చు. బీట్రూట్లో డిపెండింగ్ ఆన్ the form, మనం తినే ఫామ్ బట్టి లో గ్లైసెమిక్ ఉండేదానికి ఛాన్స్ ఉంది. ఎలా అంటే బీట్రూట్ జ్యూస్ చేసుకొని తాగారనుకోండి, షుగర్ లెవెల్స్ త్వరగా వస్తాయి.
వస్తాయి.
వస్తాయి. అదే బీట్రూట్ సాలెడ్గా తిన్నారనుకోండి పచ్చిగానే, షుగర్ లెవెల్స్ స్లోగా రిలీజ్ అవుతాయి. సో ఈ ఫామ్లో బెటరు పర్టికులర్గా డయాబెటిక్ పేషెంట్స్లో. అయితే బీట్రూట్లో ఉన్న అడ్వాంటేజెస్ పర్టికులర్గా ఇట్లాంటి డయాబెటిక్ పేషెంట్స్లో కాన్స్టెంట్గా షుగర్ లెవెల్స్ హై ఉన్నందువల్ల కణాల్లో ఇంజురీ అనేది జరుగుతూ ఉంటుంది. దీన్నే మేము ఫ్రీ రాడికల్ ఇంజురీ అంటాం. అలాంటివి అణిచివేతకు గురి చేసేదానికి తత్వం ఉన్నది బీట్రూట్. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్న తత్వాలు బీట్రూట్లో ఉంటాయి. సో బీట్రూట్ తీసుకున్నప్పుడు ఆ విధంగా అడ్వాంటేజ్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. తర్వాత ఈ డయాబెటిక్స్ పేషెంట్స్లో బీట్రూట్ వల్ల త్వరగా ఆకలేదు.
ఆకలి వేయదు.
వేయదు. ఎందుకంటే జీర్ణం కావడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి కడుపు నిండుగా ఉండడం అనేది సహజంగా జరుగుద్ది. తర్వాత మోస్ట్ ఆఫ్ the బీట్రూట్లో ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది. ఐరన్ శాతం వల్ల మనకి బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ అందరికీ తెలిసినవే. రక్త కణాలు బాగా ఫామ్ అవడం, ఎనర్జీ లెవెల్స్ బెటర్గా ఉండడం, రక్తహీనతకు గురి కాకుండా ఉండడం, ఇలాంటివన్నీ కూడా హెల్ప్ఫుల్ కండిషన్స్. తర్వాత బీట్రూట్లో రిచ్ అమౌంట్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది. ఈ ఫైబర్ మూలాన ఏమవుద్దంటే చాలా మటుకు నేను చూస్తున్న కండిషన్స్లో మలబద్ధకం అనేది ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. సో మలబద్ధకానికి కూడా రిలీఫ్ ఇచ్చే విధంగా మనకి బీట్రూట్ పనికొస్తుంది.
బీట్రూట్
తర్వాత బీట్రూట్లోనే వైటమిన్ సి పోషక విలువలు బాగుంటాయి. దీంతో పాటు ట్రేస్ ఎలిమెంట్స్ అవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో అందుకోసం ఓవరాల్గా చూసుకుంటే పర్టికులర్గా డయాబెటిక్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు బీట్రూట్ వల్ల ఇన్ని డయాబెటిక్ పేషెంట్స్లో హెల్త్ బెనిఫిట్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. కానీ ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే బీట్రూట్ని సపరేట్గా చూస్తే ఇలాంటి బెనిఫిట్స్, మరి బీట్రూట్తో కంబైన్ చేసి జ్యూస్ చేసుకోవడం అలా ఇలా చేసుకుంటే ఆ బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ తగ్గిపోవడం.
తగ్గిపోతాయి.
అండ్ చాలా మటుకు నేను క్లినికల్ ప్రాక్టీస్లో గమనించింది ఏంటంటే, బీట్రూట్ ఒకటిగా కాకుండా బీట్రూట్, క్యారెట్, ఖర్జూరం ఇవన్నీ మిక్స్ చేసి తీసుకోవడం, పర్టికులర్గా జ్యూస్ ఫార్మేషన్లో ఒక స్మూదీ తయారు చేసుకుని తాగడం అనేది నేను ప్రాక్టీస్లో గమనించాను. అలా కాకుండా నేను చెప్పిన విధంగా మనం బీట్రూట్ని కానీ సపరేట్గా తీసుకొని తింటే మంచిది. తర్వాత ముఖ్యమైనది ఏంటంటే, నేను చెప్పాను బాగానే ఉంది, కానీ ఎవ్రీ పేషెంట్కి ఇండివిజువలైజ్డ్గా వాళ్ళకి కస్టమైజ్డ్ ఫుడ్ అనేది ఉంటుంది.
ఉంటుందా?
ప్రతి ఒక్కరికి ఇది జీర్ణం అవద్దు అనేది, ప్రతి ఒక్కరికి ఇది సూట్ అవద్దు అనేది, అది వాళ్ళ డైటీషియన్ కానీ, న్యూట్రిషనిస్ట్ కానీ, డాక్టర్ కానీ సజెస్ట్ చేసినప్పుడు తీసుకోవడం కరెక్ట్. తర్వాత ఎంత మోతాదుల్లో తీసుకోవాలో కూడా మీకున్న కండిషన్స్ బట్టి డిసైడ్ చేయడం జరుగుద్ది. కాబట్టి అది ప్రాపర్గా అసెస్మెంట్ చేసుకొని తీసుకుంటే బీట్రూట్ వల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి, పర్టికులర్గా ఈ diabetic patients.
Okay sir, thank you.
Thank you.